ఇండియన్ ప్రీమియర్ లీగ్ ఆటగాళ్ల మెగా వేలంపైనే అందరి చూపు ఉంది. వేలానికి ఇంకా మూడు నెలల సమయం ఉన్నప్పటికీ ఏ ఫ్రాంచైజ్ ఎవరిని రీటైన్ చేసుకుంటుంది, ఎవరిని వదిలేస్తుందన్న వాటిపై విపరీతమైన ఆసక్తి నెలకొంది. నాలుగు లేదా ఐదుగురిని మాత్రమే రిటెన్షన్ చేసుకునే అవకాశం ఉండడంతో ప్రతి ఫ్రాంచైజ్ కీలక ఆటగాళ్లలో కొందరిని వదిలేయక తప్పని పరిస్థితి. దీనిలో భాగంగా rajasthan royals రిలీజ్ చేసే ప్లేయర్స్ ను చూస్తే పలువురు స్టార్ ప్లేయర్స్ కూడా ఉన్నారు. రాజస్థాన్ స్పిన్నర్ రవిచంద్రన్ అశ్విన్ ను వేలంలోకి వదిలేసే అవకాశాలు ఉన్నాయి. నిజానికి రాయల్స్ విజయాల్లో అశ్విన్ కూడా కీలక పాత్ర పోషించాడు. ఐదు కోట్లు పెట్టి అతన్ని కొనుగోలు చేయగా నలభై ఐదు మ్యాచ్లలో ముప్పై ఐదు వికెట్లు తీశాడు. అదే సమయంలో బ్యాట్తోనూ రాణించేందుకు అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో వేలంలోకి వదిలేసినా మళ్లీ కొనుగోలు చేసే ఛాన్స్ ఉంది. రాయల్స్ టీం వదిలేసే ఆటగాళ్లలో పేసర్ ప్రసిద్ధ్ కృష్ణ తప్పనిసరిగా ఉంటాడని అర్థమవుతోంది. గత వేలంలో పది కోట్లు పెట్టి ఈ పేసర్ను కొనుగోలు చేసింది. అయితే ఫిట్నెస్ సమస్యలు అతనికి మైనస్ గా మారాయి. గత సీజన్లో ఫిట్నెస్ కారణంగానే ఆడలేకపోయాడు. రెండు వేల ఇరవై రెండు సీజన్లో పంతొమ్మిది మ్యాచ్లలో పదిహేడు వికెట్లు తీసి ఆకట్టుకోగా ఈసారి వేలంలో ఆ స్థాయి ధర పలికే అవకాశాలు కనిపించడం లేదు. ఇక రాజస్థాన్ వేలంలోకి వదిలేసే మరో ఆటగాడు షిమ్రాన్ హెట్మేయర్. వెస్టిండీస్ కు చెందిన ఈ హిటర్ కు నిలకడ లేకపోవడం మైనస్ గా మారింది. హెట్మేయర్ ను గత వేలంలో ఏడు కోట్లకు పైగా వెచ్చించి తీసుకుంది. ఇప్పటి వరకు నలభై ఒక్క మ్యాచ్లలో ఏడు వందల ఇరవై ఆరు పరుగులు చేశాడు. అయితే రైట్ టు మ్యాచ్ నిబంధనల్లో మార్పులు జరిగితే మాత్రం అతన్ని మళ్లీ కొనుగోలు చేసే అవకాశాలు ఉన్నాయి. ప్రస్తుతం కరీబియన్ ప్రీమియర్ లీగ్ లో మెరుపు ఇన్నింగ్స్ ఆడుతున్న హెట్మేయర్ వేలంలోకి వస్తే మంచి ధర పలుకుతాడని అంచనా వేస్తున్నారు.